ఫ్రెండ్స్, మా అమ్మకంట కడుపులో పంట. నేనైతే ఇప్పుడైతే డ్రింక్ అయితే తేవాలి. నేనైతే కొట్టుకెళ్ళి డ్రింక్ అయితే తేవాలి. నేను డ్రింక్ వెళ్ళి మీకైతే వీడియోలో కలుస్తాను. ఇప్పుడైతే నేను చొప్పులు వేసాను.
ముందు ఈ ఎక్స్ట్రా ఏషాలు మానే.
ఇప్పుడైతే నేనైతే డ్రింక్ అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మా చెల్లి అయితే దాసంతో అయితే నేనైతే డ్రింక్ అయితే కొట్టుకైతే వెళ్ళాలి. ఎందుకంటే మా సిస్టర్ చూడు అంత ఒకసారి
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూడు, చూడొచ్చు కదా, ఎందుకు యాక్టింగ్ ఒకసారి చూడకండి. మా చెల్లి క్యూట్ సిస్టర్. ఇప్పుడు వచ్చేసి మేమైతే కొట్టుకైతే డ్రింక్ అయితే వెళ్తున్నాం. మా అమ్మకైతే కడుపులో ఉందంట, అందుకోసం మేమైతే డ్రింక్ అయితే వెళ్తున్నాము.
ఫ్రెండ్స్, నేనైతే అసలు బయటికే రాను, రావడం ఫస్ట్ టైం, నమ్మకండి.
అబ్బా ఫ్రెండ్స్, మరి ఎప్పుడు ఫస్ట్ ఎప్పుడు రాలేదు కదా ఫ్రెండ్స్, మరి ఫస్ట్ టైం కదా రావడం.
యో
మనకంటే ఫస్ట్ టైం అంటే రావడం. నాకైతే చాలా నవ్వు అయితే వచ్చేస్తుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నైట్ వేస్తుందా? ఇవ్వండి మా cute sister,
What hell is going on here? What do you think of this?
మా సిస్టర్. ఈ వీడియో కానీ కొత్త వచ్చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదే నా ఫస్ట్ వ్లాగ్ అయితే వచ్చేసి.
అవును, సీసాలు ఎందుకు కొట్టుకుని వెళ్తున్నాను మీ అందరికీ డౌట్ ఆఫ్ ఫ్రెండ్స్, చెప్పకూడదు.
చెప్పు, సీక్రెట్ అంట, మీకు ఎవరు చెప్పకూడదంట, సీక్రెట్ అంట, అలా సీక్రెట్. ఇప్పుడైతే షాప్ దగ్గరలో ఉన్నాం. మేమైతే షాప్కి అయితే వచ్చాము, దగ్గరలోనే అయితే ఉన్నాం. బయట ఎందుకు? ఇప్పుడైతే నేనైతే కొట్టుకైతే వచ్చేసాను డ్రింకులకైతే. ఇంకోటి మా చెల్లి అయితే అక్కడ ఉంది. నేనైతే డ్రింకులకైతే వచ్చాను. 2 డ్రింక్స్కి అయితే నేనైతే వచ్చాను. మా చెల్లి అయితే కొంటుంది, తాతయ్య అయితే ఎడుకున్నాడు.
అగోండి మా సీసాలు తెచ్చిచ్చా.
మీరే నచ్చితే లైక్ చేయండి. ఇవ్వండి, ఇప్పుడైతే మా చెల్లి డ్రింకులు అయితే కొనేసింది. మేమైతే ఇప్పుడైతే మా ఇంటికి వెళ్తున్నాము.
ఏ పని లేదన్నాడు ఆడే కదరా.
అలాగే ఇవన్నీ ఇప్పుడైతే డ్రింకులు అయితే కొనేసాము.
అన్నను చూస్తే పలక
ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. టైం అయితే 8 అవుతుంది, 8:30 అవుతుంది.
మా నేను కొనుక్కున్నాం అనుకున్నాను.
ఏంటి వెళ్దామా?
ఏదన్నా మళ్ళీ అటు సైడ్ షాప్.
మళ్ళీ వద్దాంలే. ఇవ్వండి మా సిస్టర్. ఇవ్వండి ఒకసారి డ్రింక్ చూపించింది, అక్కడైతే చీకటి ఉంది కదా. ఇవ్వండి ఇప్పుడు
ఇదిగోండి, ఇందాకలైతే నా సీసాలు ఇచ్చి ఈడు సీసాలు అయితే నేను వస్తాను కొనుక్కోని.
నాకు డ్రింక్ చేసే ఇచ్చేది దాంట్లో తాగేస్తాను.
నువ్వెందుకు పనికిరావు?
జోక్ బాగుందా?
మళ్ళీ షాప్కి
సగం సగం పనులన్నీ హాఫ్ నాలెడ్జ్తో చేయకండి రా. ఏం చేసినాను?
అయితే మళ్ళీ అయితే తీసుకెళ్తాను.
అదేదో మా చెల్లి అయితే ఏదో కొనుక్కోవాలంట కొట్టుకెళ్ళి, అందుకే మళ్ళీ అయితే మా చెల్లితోనైతే చాలా మళ్ళీ కొట్టుకెళ్తాను రెండోసారి అయితే. అదేదో మర్చిపోయిందంట, కొనుక్కుందాం అనుకుందంట, కానీ మర్చిపోయిందంట. చాక్లెట్ ఏదో బిస్కెట్ ప్యాకెట్ ఏదో కొనుక్కుందాం అనుకుందంట, అది మర్చిపోయిందంట. మళ్ళీ అయితే నేనైతే మళ్ళీ వెళ్ళాలి మా చెల్లితోనైతే. ఇవ్వండి వెనకంతైతే వస్తుంది మా సిస్టర్.
నేను డైలీ పెడతాను ఫ్యామిలీ వ్లాగ్స్ గట్రా డైలీ పెడతాను. ఈ రోజు వెళ్ళి ఇదే ఫస్ట్ టైం పెట్టడం. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడైతే ఇంటికి వస్తే మా చెల్లి
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
నేనైతే ఇవ్వండి, మా అమ్మ అయితే డ్రింక్ అయింది. మా అమ్మకే డ్రింక్ అయితే.
కూడా
ఇప్పుడైతే కొన్ని మా చెల్లి అయితే మా అమ్మకైతే డ్రింక్ అయితే ఇచ్చేస్తుంది.
ఎలా మూతలు తీయించావా? నంగే
మూతలు తీపించలే, నోటితో పీకి. ఇదిగోండి మా అమ్మ కడుపులో పన్నాను కదా, మా అమ్మ ఇప్పుడైతే డ్రింక్ అయితే తాగుతుంది.
ఓపెనర్ ఇవ్వలేదా?
రెండు డ్రింకులు అయితే తెచ్చా. మా చెల్లి నేనైతే కొట్టుకైతే వెళ్ళి మా అమ్మ అయితే ఓపెన్ చేసింది. అయితే ట్యాంక్ అయితే నిలుపుతుంది. మా అమ్మ అయితే ఓపెన్ చేసింది, దొరకలేదమ్మా.
ఓపెనర్ ఉంటుంది ఇంట్లో.
చూడు ఓపెనర్ ఎక్కడ ఉంటుంది.
అది డ్రింక్ కాదు,
ఓపెనర్ అయితే ఇంకైతే దొరకలేదు. ఒక డ్రింక్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పడేసింది. ఇంకో డ్రింక్ అయితే తాగుతుంది మా అమ్మ అయితే. కడుపులో పన్నది కాబట్టి మా చెల్లి నేనైతే వెళ్ళాం, లేకపోతే మేమైతే వెళ్ళపోదును. దొరికిందమ్మా? ఇంకా దొరకలేదంట. మా అమ్మ అయితే అన్నీ నిలుగుతుంది. ఓపెనర్ అయితే ఇంకా దొరకలేదు. ఈ వీడియోస్ అయితే నేను డైలీ తీస్తాను, డైలీ నాకు ఫాలో అవ్వండి. దొరికింది ఇదిగోండి. మా అమ్మ అయితే ఓపెన్ చేస్తుంది. డ్రింక్ ఎలా ఉందో మా అమ్మ అయితే తాగి చెప్తుంది. ఎలా ఉందమ్మా డ్రింకు?
డ్రింక్ లాగే ఉంది.
డ్రింక్ లాగే ఉందంటే ఫ్రెండ్స్, నాకైతే చాలా జోక్ అయితే డైలాగ్ అయితే కొట్టింది. ఎలా ఉందమ్మా డ్రింకు? డ్రింక్ నాలాగే ఉందంట. మా సిస్టర్, మా క్యూట్ చెల్లి.
మళ్ళీ ఏమమ్మా
రోజు చెప్పు, రోజు డైలీ పెడతాను.
డైలీ రీల్స్ అయితే వస్తాయి, మీరు స్కిప్ చేయకుండా చూసేయండి మా మీ ఛానల్. దాని కొడుకు అన్నాడు
మా చెల్లి అయితే మా అమ్మ దగ్గర తీసుకొని తాగేసింది. నా మమ్మీ అయితే డ్రింక్ అయితే ఇచ్చింది.
మా, దాని కొడుకు అన్నాడమ్మా.
నేనే తాగేసాను. ఇవ్వండి, మా చెల్లి అయితే మా అమ్మ దగ్గర అయితే మా అమ్మ ఇవ్వకముందు రాకుండా తాగేసింది మా చెల్లి డ్రింక్ అయితే. నాకైతే మా అమ్మ నాకైతే అడగకుండా డ్రింక్ అయితే ఇచ్చింది. ఇవ్వండి,
వేసేసాడు, బాగా వేసేసాడు.
సీసాగాన్ని నవ్వులేద్దంట మా చెల్లి అయితే. సీసా వస్తే సీసాగాన్ని కూడా తినేద్దాం మా చెల్లి అయితే.
ఫ్రెండ్స్, ఈ 5 రూపీస్ ఎక్కడైనా చూస్తే కామెంట్ అయితే చేసేయండి, కానీ కనిపించట్లేదు కదా.
నేను చూశాను, నేను చూశాను, నేను చూశాను, నేను చూశాను, నేను చూశాను, నీ దగ్గరే చూశాను. 5 రూపాయలు. మా చెల్లి అయితే అన్నీ ఆలోచించుకుంటుంది ఏటి కొనుక్కోవాలో. కొనుక్కో, బీడీ కట్టు కొనుక్కోండదంట.
బీడీ కట్ట అయితే
కొనుక్కో,
నువ్వు తీసుకో ముందు,
నువ్వు తీసుకో, నేను లాస్ట్ నువ్వు తీసుకోండి.
నువ్వే ఫస్ట్ తీసుకో.
నన్నైతే ఫస్ట్ తీసుకోమంటుంది, నేనైతే తీసుకున్నాను. మా చెల్లె చాలా తెలివైంది, నా అతనైతే కొనిపించింది. కొట్టుకైతే వచ్చి అదైతే కొనుక్కోలేదు, పక్కనైతే కొనుక్కుంటుందంట మా చెల్లి అయితే.
ఇప్పుడైతే మా చెల్లి పక్క సందు కొట్టులో కన్నాం కదా, ఇప్పుడైతే ఆ పక్క సందు కొట్టులోకి అయితే వెళ్తున్నాం చూడండి.
వెళ్తున్నాం చూడండి.
వాళ్ళందరూ మా చెల్లి ఫ్రెండ్సే, పక్క సందు ఎదురు సందు అన్ని మా చెల్లి ఫ్రెండ్సే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ముందు మా చెల్లి అయితే అక్కడ కొనేసుకుంటుంది.
చెదగట్ల
కొరిబెట్ట తిని ఎక్కడే.
ఎలా?
ఇప్పుడైతే మా చెల్లి అయితే కుర్రబెట్ట అయితే కొనేసింది, పారిపోతుంది రాకెట్ లాగా అయితే. ఏంటి మా సిస్టర్, ఎందుకంటే జోబీలో పెట్టేశాను, దీన్ని చూసారు అనుకోండి, ఇది ఎక్కడ కొన్నారు అదే ఎక్కడ కొన్నారు అని అడుగుతారు. అందుకే నేనైతే కామ్గా జోబీలో పెట్టాను.
ఇగోండి ఇక్కడైతే డాగ్ ఉంది, కాకపోతే డాగ్ అయితే మాట్లాడు.
ఇక్కడైతే డాగ్ ఉంది, ఆ డాగ్ వచ్చి కచ్చిగలు తీయటం అంటే నువ్వైతే వంటికి క్యాట్ అయితే పారిపోతుంది. క్యాట్
క్యాట్ కాదు, డాగ్.
CAT cat డాగా. ఇప్పుడైతే నేనైతే ఇది కొనుక్కొని చూపించు. నాది ఇది, మా చెల్లిది అది.
అది కూడా అక్కడ ఒక ఆవిడైతే బెస్ అయితే కొన్నది. అది తోముకోవడానికో తెలీదు, క్లీన్ చేయడానికి అయితే తెలీదు.
ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
ఆవిడ చూపు
ఆవిడ ఎందుకు ఇప్పుడైతే మేమైతే పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాం. మా ఇంటికాడ పెట్రోల్ బంక్
బస్సు ఉంది అక్కడ, పెట్రోల్ బంక్ కాదు.
అదేటే పెట్రోల్ బంక్
దాని ముందు ఏంటుంది?
బస్సు ఉంది.
మరి నేను అంది అదే,
నేను వెనకాల ఏటుందని చెప్పాను, ముందు ఏటుందో అడగలేదు నేను.
నేను ముందు ఏంటుంది అన్నా.
అందుకే చదువుకోండి ఫస్ట్ అంటాను.